హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిర్చి బజ్జీ చేస్తున్నా. ఇలా అన్ని గింజలు తీసేసి ఇగో కొబ్బరి, చింతపండు, కొంచెం ఓమ, ఒక పచ్చిమిర్చి వేసి ఉప్పు వేసి మిక్స్ చేసి ఉంచిన. ఇంకా పకోడీ కోసం ఆనియన్ కట్ చేసిన, ఆలుగడ్డ బజ్జీ వేయాలి. మా మనవరాళ్ళు ఇద్దరు వస్తున్నారు. ఒక అమ్మకి పకోడీ కావాలంట, ఒక మనవరాలకి ఆలు బజ్జీ కావాలంట. నా కొడుకు కోసం మిర్చి వేస్తున్నా. ఇలా అన్నీ కొబ్బరి పెట్టేసుకొని ఉంచుకోవాలి. మొత్తం కొబ్బరి కాయల్లో నింపి ఉంచాలి. శనగపిండిలో ముంచి వేయించుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయి కొబ్బరి బజ్జీ. ఇలా ఆనియన్ బాగా ఫ్రెష్ చేస్తే తడి వస్తుంది. దాదాపు వాటర్ కూడా అవసరం ఉండదు, ఏదో కొంచెం వాటర్ చల్లాలి. చాలా టేస్ట్గా ఉంటాయి. కారం, ఉప్పు, ధనియాల పొడి వేసాను. ఆలుగడ్డలు ఇలా సన్నగా కట్ చేసుకొని ఇలా ఆలుగడ్డలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆలు బజ్జీ, ఆలు బజ్జీ కొంచెం కారం వేసాక ఎర్రగానే ఉంటాయి. ఆలు బజ్జీ పకోడీ మా మనవరాళ్ళ కోసం.
అమ్మమ్మ ఏం చేస్తున్నావు?
నువ్వు బజ్జీలు కావాలన్నావుగా, చేస్తున్నా.
మరి నాకేం చేస్తున్నావు?
నీకు కూడా బజ్జీ పకోడీ చేశాను. ఇగో తినండి, ఇవే ఇవే తినండి. మిర్చి బజ్జీ, కొబ్బరి మిర్చి బజ్జీ, బజ్జీ మిర్చి బజ్జీ.